శాంతిధారా జలంబుల జలక మార్చి, నీళ్లతో తప్పితే దేంతోనూ అభిషేకం చేయాల్సిన పని లేదయ్యా. అసలు నీళ్ల కంటే కూడా ముఖ్యమైనది అంటే మనస్సులో శాంతిగా ఉన్నావా నువ్వు, ఉంటే శాంతి అనే ధారతో భగవంతుడికి అభిషేకం చేయమన్నారు. ఆలోచించండి, ఇప్పుడు అభిషేకం ఎక్కడ చేయాలో ఎలా చేయాలి. మన ఇంట్లో మనం ప్రశాంతంగా ఉండి నమశివాయ నమశివాయ అంటున్నామంటే అభిషేకం చేస్తున్నట్టే. అలా అనడానికి మన మనస్సు ఒప్పదు. మనకు ఆశమ్మ భోషమ్మ ఆకాక ఈహీహీ అన్నీ కావాలి, ఆత్మస్థుతి పరనింద అన్నీ కావాలి, రాజకీయాలు పనికిమాలిన వ్యవహారాలు కావాలి. అవన్నీ కావాలంటే అభిషేకం అనేది ఒక అరగంటలోనో గంటలోనో అయిపోవాలి ఓ ప్రక్రియలాగా. అక్కడ రెండు కొబ్బరికాయలు కొట్టేసి మూసేస్తే అమ్మయ్య అయిపోయింది అని ఇక దాని ఫలితాన్ని గురించి మనం చర్చించుకుంటూ కూర్చుంటాం ఇక్కడ. ఆ పైన శాంతిధారాజలంబుల జలకమార్చి శివుడికి అభిషేకం చేసేట గుణనిధి మూడో జన్మలో కుబేరుడుగా. ఎటువంటి జలాలతో చేశాడు? మనం ఏమనుకుంటున్నాం, మామూలుగా నీళ్లతో చేస్తే ఒక ఫలితం, పాలతో చేస్తే ఒక ఫలితం, పెరుగుతో చేస్తే ఇంకా గొప్ప ఫలితం, తేనెతో చేస్తే ఇంకా గొప్ప ఫలితం, నెయ్యితో చేస్తే ఇంకా గొప్ప ఫలితం, అసలు చేయకపోతే విపరీతమైన ఫలితం. ఈ ఫలితాలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఎందుకు ఉంటాయంటే మన ఆలోచన బట్టే ఉంటాయి. మన దృష్టిలో పాలు కంటే పెరుగు గొప్పది, పెరుగు కంటే నెయ్యి గొప్పది, నెయ్యి కంటే తేనె గొప్పది. దీన్ని బట్టి మనమే పెట్టేసాం ఈ ఫలితాలన్నీ. శివుడు పెట్టలేదు, శివుడికి ఏమి సంబంధం లేదు దీంతో. నీళ్లతో మాత్రమే అభిషేకం చేసి పాలు పెరుగు పెరుగు తేనె కలిపిన పదార్థాలు ఉన్నాయి. పాలు పెరుగు తేనె నెయ్యి కలిపి ఓ చిన్న గ్లాసులో అక్కడ పెట్టి నైవేద్యం పెట్టి పంచిపెట్టాలి ఒక్కో చెంచా. ఎందుకో తెలుసా? రహస్యం చెబుతున్నా, మొహమాట పడకుండా. వివాహాల్లో కూడా మధుపర్కాలు అంటారు, గమనించండి. మధుపర్కాలు మధుపర్కాలు మధుపర్కం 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 అంటాడు. బాబు ఎక్కడా మధుపర్కాలు పట్టుకున్నాడు. మధుపర్కాలు అంటే బట్టలు కాదు. ఆ బట్టలు కట్టే ముందు పెళ్లి కుమార్తెకి పెళ్లి కుమారుడు కూడా తేనె పెరుగు కలిపిన ద్రవాన్ని సేవింపజేస్తారు, దాన్ని మధుపర్కం అంటారు. అలాగే సరిగ్గా అభిషేకం సమయంలో కూడా దేవాలయంలో జరిగినప్పుడు ఈ తేనె పెరుగు కలిపినటువంటి మిశ్రమాన్ని భక్తులందరికీ తలో చెంచా ఇస్తే కాస్త రెండు గంటల పాటు కదలకుండా కూర్చుని నమ సోమాయచ రుద్రాయచ నమ సామ్రాయచ అరుణాయచ అనేది చదువుకుంటూ చూస్తా. అందుకే ఆధ్యాత్మికతలో ఎప్పుడు చాదస్తానికి పోకూడదు, చైతన్యంతో ఉండాలి. ఎందుకు పెట్టారు ఎందుకు పెట్టారని తెలుసుకో. ప్రక్రియ అంతా మానేసి మాట్లాడకుండా నోరు మూసుకుని వాళ్ళు లోపల నమశివాయ అంటే వంద వంద అభిషేకాలు చేసిన దాంతో సమానం, వంద అభిషేకాలు. అదే చెబుతున్నాడు ఇక్కడ, శాంతిధారా జలంబుల జలకమార్చి. నీ మనస్సులో శాంతిగా ఉన్నావా, ఆందోళన లేకుండా. ఏ మనస్సులో సంతృప్తి శాంతి ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాడు. శివుడైనా విష్ణువైనా అతను అక్కడ ఉంటాడు. మనం అందరం మనస్సులో శాంతిగా సంతృప్తిగా ఉంటే సమాజం ఎంత సంక్షోభంలో ఉంటుందండి అసలు. రోజు అందరూ కలిసినప్పుడల్లా ఇలా అయిపోయింది ప్రపంచం, అలా అయిపోయింది ప్రపంచం అనుకుంటాం కదా. ఎందుకు అవుతోంది? మన మనస్సు వల్లే అవుతోంది. మన మనస్సులో గందరగోళాలు ఉన్నాయా లేదా? ఘర్షణలు ఉన్నాయా లేదా? మనం ఒక్కళ్ళం ఉన్నప్పుడు కూడా ఘర్షణాత్మకంగా ఆలోచిస్తున్నామా లేదా? ఎవరో మనం ఎదిరించినట్టు, మనం తిడుతున్నట్టు, కొడుతున్నట్టు రకరకాలుగా ఆలోచించుకుంటున్నామా లేదా? ఈ ఘర్షణే మొత్తం సమాజంలో ప్రవేశించింది. అంచేతనే శ్రీనాథుడు ఏం చెబుతున్నాడు, ముందు మనశ్శాంతికి ప్రాధాన్యం, మనశ్శాంతికి ప్రాధాన్యం. అంతఃశీతలతాయా స్యాత్ తదనంత తపఃఫలం యోగవాసిష్టంలో చెబుతారు. కొన్ని వేల జన్మలు వేల ఏళ్లపాటు ఒంటికాల మీద నిలబడు చేసి తపస్సు చేసిన దాని ఫలం ఏమిటంటే మనస్సు చల్లగా ఉండడం, అంతకంటే ఏం లేదని చెప్పాడు. అంతఃశీతలత.
నీ మనస్సు చల్లగా ఉందా, హాయిగా ఉంటున్నావా, ఇంట్లో ప్రశాంతంగా ఉన్నావా, ఏ గొడవ లేకుండా ఓ రొసరొసలు ఆడిపోతూ లేవు కదా ఉంటున్నావు అంటే ఎన్ని పూజలు చేసినా ఒకటే, ఎన్ని అభిషేకాలు చేసినా ఒకటే. ముందు మనశ్శాంతి కోసం చూసుకోవాలి, అప్పుడు కానీ మిగిలిన ఫలితాలు రావు. శాంతిధారా జలంబుల జలకమార్చి భవుని పూజించే భావ పుష్పముల భక్తి. అక్కడ పుష్పాలు పెట్టేట గుణనిధి కుబేర రూపంలో. ఏ పుష్పాలు పెట్టేట? ఆలోచన అనే పుష్పం పెట్టేట. ఆశ్చర్యకరమైన విషయం ఇది, భావ పుష్పాలు. శివుడికి ఆ పువ్వు ఇష్టమా ఈ పువ్వు ఇష్టమా అని మనం ఆలోచిస్తాం. అసలు ఏ పువ్వు ఇష్టమని ఆలోచించకంటే పొరపాటున మొగల పువ్వు పెడతావేమో అని ఎంత జాగ్రత్త తీసుకుంటామో, కొంపలు అంటుకుపోయినట్టు. కానీ మొగల పువ్వుని ఆయన ఎందుకు వ్యతిరేకించాడనే విషయం మనం పట్టించుకోవడం చాలా తెలివైన వాళ్ళ. మనం అబద్ధం ఆడొద్దు అనే కథ పక్కకి వెళ్ళిపోయింది. మొగల పువ్వు పెట్టద్దు, ఆవు ముఖం చూడొద్దు, ఈ రెండు మిగిలే మనకి. ఆవుకి ఎందుగా శిక్ష వేశారు, మొగల పువ్వుకి ఎందుగా శిక్ష వేశారు అంటే అబద్ధం ఆడినందుకు. అంటే మనం జీవితంలో పాటించాల్సింది అబద్ధం ఆడకుండా ఉండడమా, వారి మొహం వీరి మొహం చూడకుండా ఉండడమా? ఈ భౌతిక ప్రక్రియకి మనం ప్రాధాన్యం ఇస్తామండి, ఆధ్యాత్మికత వెనకాల ఉండే చైతన్యాన్ని వదిలేస్తాం. చాలా సౌ తెలివిగా చేస్తాం. ఇది అజ్ఞానం అనుకో దయచేసి. చాలా కన్వీనియంట్లీ ఎస్కేపింగ్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. సుఖంగా ఎగ్గొట్టేస్తాం, ఎందుకంటే అది మనకి ఇష్టం లేదు. శాంతిధారా జలంబుల జలకమార్చి భవుని పూజించే భావ పుష్పముల భక్తి అతి విశుద్ధ మనోవృత్తి యజ్ఞదత్తి. ఆలోచనలనే పుష్పాలతో భగవంతుణ్ణి పూజించడం అంటే ఏమిటండి? ఆలోచనలు ఆయన పాదపద్మాల దగ్గర పెట్టడం. పువ్వులు ఎక్కడ పెడతాం మనం? భగవంతుడి పాదాల దగ్గర పెడతాం. మన ఆలోచనలన్నీ ఆయన పాదాల మీద ఉండాలి, వేరే విషయం ఏది ఆలోచించొద్దు. దీపం పెట్టినా సరే, పూజ చేసినా సరే, ధ్యానం చేసినా సరే, పారాయణ చేసినా సరే ఆలోచనను ఆయనకి సమర్పించాలి అంటే ఆలోచించకుండా ఉండాలి. ఆలోచనను ఆపడం చాలా కష్టం అంటాం, నిజమే, చాలా కష్టం. ఆలోచన ఆపడం చాలా కష్టం, ఎందుకంటే ఆలోచనే మనం. మనస్సు ఎప్పుడూ చిన్నపిల్లాడు లాంటిది. చిన్నపిల్లాడు అటు తిరుగుతాడు ఇటు తిరుగుతాడు, వాడిని కట్టేయాలంటే చాలా ఇబ్బంది. ఓ చోట ఉండమంటే ఉండడు. పైగా ఏదైనా కొంచెం ప్రమాదం ఉందని ఆ గదిలోకి వెళ్ళొద్దాం అనుకో, మనం లేకుండా చూసి ఆ గదిలోకే పెడతాడు. ఒకవేళ వాడు ఎక్కడికైనా వెళ్ళకూడదంటే ఆ విషయం వాడికి చెప్పకుండా మనం జాగ్రత్త పడడం మంచిది. చెప్పామంటే వాడు ఏదో సమయంలో వెళ్ళిపోతాడు. చిన్నపిల్లాడి తత్వం, మన మనస్సు అంతే. ఎన్నేళ్ళు వచ్చినా అంతే, ఎనభై ఏళ్ళు వచ్చినా అంతే, చిన్నపిల్లాడుగానే ఆలోచిస్తాడు. చిన్నపిల్లాడు ఆడుకుంటాడు, బొమ్మలు కావాలి, తప్పదు, వాడికి ప్రమాదం జరగకుండా ఉండాలి, మంచి కాలక్షేపం ఉండాలంటే మనం ఏం చేస్తాం? వాడికి నచ్చే బొమ్మల్లోనే ప్రమాదం కాని బొమ్మల్ని కొన్ని ఎంపిక చేసి వాడి దగ్గర ఇచ్చి కాసేపు ఆడించి వాడిని ఆడుకోమని చెబుతాం. అలాగే మన మనస్సును కూడా కాస్త దాని ఆ పద్ధతిలో పెట్టాలి అంటే దానికి ఎలాగో ఏదో ఒకటి ఆలోచించక తప్పదు. కాబట్టి దిక్కుమాలిన మనస్సా, ఎందుకు అనవసరమైన విషయాలు ఆలోచిస్తావు? నమశివాయ నమశివాయ అని ఓ తాడు ఇస్తున్నాడు నీకు ఓ బొమ్మ, దాంతో ఆడుకో దాంతో ఆడుకో దాంతో ఆడుకో అని ఎప్పటికప్పుడు ఆ మనస్సును మనం గమనిస్తూ పక్కకి వెళ్ళినప్పుడల్లా మళ్ళీ నమశివాయ, పక్కకి వెళ్ళినప్పుడల్లా మళ్ళీ నమశివాయ అని వెనక్కి లాక్కొచ్చి ఆ పంచాక్షర మంత్రాన్ని బాగా అలవాటు చేస్తే అది భావపుష్పాలతో భగవంతుడికి చేసే ఆరాధన.
నిరంతర స్మరణ, నిరంతర స్మరణ, దాన్ని మించింది లేదండి. మీరు చేసి చూడండి. నిరంతర స్మరణ అనేది వీలైనంతసేపు చేసి చూడండి. అనుకోకుండా శుభాలు జరుగుతాయి, అశుభాలన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. మీరు ఏం ప్రయత్నం చేయక్కర్లేదు, ఏ ఆందోళన అవసరం లేదు. అసలు అది మన దగ్గరికి రాదు, అసలు ఆ సమస్య మన దగ్గరికి రాదు. శివుడు ఉన్న చోటికి సమస్యలు రావు. ఎందుకంటే ఆయన మూడో కంటితో చూస్తాడు, మనం రెండు కళ్ళతోనే చూస్తాం. మూడో కంటితో చూస్తే భస్మం అయిపోతుంది. ఆ శివుణ్ణి మన దగ్గర పెట్టుకోవడానికి చాలా సులభమైన ఉపాయం ఏమిటి అంటే ఈ మనస్మరణ. కొంచెం జటిలమైన ఉపాయం ఏమిటంటే మొత్తం గుళ్ళు గోపురాలు తిరుగుతూ కూర్చోవడం, అందులో మళ్ళీ పుణ్యక్షేత్రాలు, మళ్ళీ ప్రాధాన్యాలు, కాశీకు కాశీకి పుణ్యం వేరు, శ్రీశైలం పుణ్యం వేరు, లెక్కలేస్తూ కూర్చోవడం. ఈ లెక్కలు ఎప్పటికీ తెమలవు. పైగా ఈ లెక్కల్లో చాలా అహంకారాలు ఉంటాయి. నేను ఏటా కాశీ పెడతానంటాడు. ఎందుకు ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళడానికి దీనికి తేడా ఏం లేదు. ఎందుకు ఏటా కాశీ వెళ్ళడం పని లేక చేసే పనేం లేదనమాట. చేసిన మంచి పని ఒక్కటి చెప్పడు, దాన ధర్మాలు చెప్పడు. ఏటా కాశీ పెడతా ఎందుకు? కాశీ వెళ్ళినా ఇక్కడ ఇంటికి వచ్చినా కసురుకోవడం మానలేదు, ఇక్కడ మామూలే. పైగా కాశీ పెడుతుంటే అడ్డం వచ్చామంటాం. అసలు వెళ్ళడం ఎందుకు? తొమ్మిది రోజులు ఉండడం ఎందుకు? వెళ్ళాక మానుకోవలసిన ఈ ప్రక్రియ ఏది అసలు మనం ఆలోచించాం. వెళ్ళడమే గొప్ప మనకే. ఇదే అజ్ఞానం అంటే ఇదే, చేతస్థం అంటే ఇదే. తొమ్మిది రోజులు ఉన్నాము అంటే ఖచ్చితంగా ఏం చేయాలో శంకరాచార్య వేదాంత రెండుమలో చెబుతారు. షణ్నిఖత్యా త్రయం హిత్వా ద్వయం హిత్వా అఖిలాతికం ఏకం బుద్ధ్వా అశ్నుతే మోక్షం ఇతి వేదాంత రెండిమఖ. ఆ రోజుల్లో అరిషడ్ వర్గాలు వదిలేయమని చెప్పారు. కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు ఆరు రోజుల్లో వదలగలవా, ఆరు జన్మల్లో వదలగలవా, ప్రయత్నం చేయి. ఆరంకికి అర్థం అది. ఆ పైన మూడు అంటే త్రిగుణాలు, సత్వరజస్తమో గుణాలు. ఈ ఆరు శత్రువుల్ని ఆరు గుణాల్ని వదిలేయగలిగితే తొమ్మిది రోజులు లెక్క. అది తొమ్మిది రోజులు పడుతుందా, తొమ్మిది నెలలు పడుతుందా, తొమ్మిది జన్మలు పడుతుందా అంటే శివుడికి తెలియదు, మనకేం తెలుస్తుంది. ఇది తొమ్మిది రోజుల వ్యవహారం. తొమ్మిది అంటే అర్థం అది స్పష్టంగా చెప్పారు. షణ్నిహత్య, ముందు ఆరింటిని సంహరించు. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం ఎక్కడెక్కడ వస్తున్నాయో గమనించుకో. వచ్చిన ఆలోచన వచ్చినట్టే తుంచేయి, ఏదొచ్చినా సరే దాన్ని ఎదగనీయకు, పెరగనీయకు. బలవంతంగా అడ్డుకోవలసిన పనిలే, పట్టించుకోకుండా ఉంటే చాలు. ఆలోచనలు ఎప్పుడూ అతిథులు లాంటివి, పట్టించుకుంటే ఉంటాయి, పట్టించుకోకపోతే వెంటనే వెళ్ళిపోతాయి. మన ఇంటికి చుట్టాలు వచ్చారు, పట్టించుకుంటే నాలుగు రోజులు ఉంటారు. మొదటి రోజు కాఫీ ఇచ్చిన తర్వాత పట్టించుకోకపోతే సాయంత్రం వెళ్ళిపోతారు. అప్పుడు ఆ ఆలోచనలు భగవంతుడి ముందు పెట్టడం అంటే ఆలోచన లేకుండా చేసుకోవడం, భావపుష్పముల భక్తి. ఆలోచనే లేకుండా చేసుకోవడం. అలా చేసేట ఎలా చేయగలిగట్ట చివరి పాదంలో చెబుతున్నాడు, అతి విశుద్ధ మనోవృత్తి యాజ్ఞదత్తి. చిత్తశుద్ధి కారణంగా ఈ పని చేయగలిగాడు. విశుద్ధ మనోవృత్తి అంటే అర్థం అది. చిత్తశుద్ధి కారణంగా ఈ పని చేయగలిగాడు. మనం ఈ దీపాల వల్ల, స్నానాల వల్ల, పూజల వల్ల, యాత్రల వల్ల, తీర్థాల వల్ల మనం ఎక్కువలో ఎక్కువ పొందగలిగే ప్రయోజనం ఏమిటంటే చిత్తశుద్ధి. మోక్షం మాత్రం రాదు. మనం అనుకుంటాం చిత్తశుద్ధి అంటే మంచి ఆలోచనలు ఉండడం, మంచి ఆలోచనలు ఉండడం కాదు, ఏ ఆలోచన లేకపోవడం చిత్తశుద్ధి. శుద్ధి అంటే మొత్తం ఖాళీ.
చిత్తశుద్ధి అంటే చిత్తాన్ని ఖాళీ చేయడం. ఎందుకంటే మనం చేసినటువంటి ప్రతి పనిని మనం జ్ఞాపకం రూపంలో మనసులో పెట్టుకుంటూ ఉంటామండి. మనం ఆలోచించినప్పుడు తర్క వితర్కాలు చేస్తామే, అవును కాదు అంటూ, అప్పుడు అది మనస్సు. ఏదో ఒకటి చెయ్యాలని నిర్ణయించుకుని ఒక నిశ్చయానికి వస్తామే, అప్పుడు దాని పేరు బుద్ధి. ఒకే పదార్థం పేరు మారుతుంది. పెళ్లి కాకముందు కన్య అంటాం, పెళ్ళి అయితే ముత్తైదువ అంటంలో ఆవిడే, మనిషి ఏం మారలేదు, స్థితి మారింది. ఎందుకని పేరు మార్చామా లేదా? గంగానదిని పైన ఉంటే మందాకిని అన్నాం, భూలోకానికి వస్తే గంగా భాగీరథి అన్నాం, పాతాళానికి వెడితే భోగవతి అన్నాం. గంగానదిగా ఆవిడ పవిత్రత మారలేదు, రూపం మారలేదు, స్థానాన్ని బట్టి మారింది. ఇది అంతే. ఆలోచనలు అవునా కాదా, మంచా చెడ్డా అని తర్కిస్తున్నప్పుడు దాని పేరు మనస్సు. ఒక నిశ్చయానికి వచ్చాక దాని పేరు బుద్ధి. దాన్ని ఆ చేసిన పనిని వదిలేయకుండా మళ్ళీ లోపల ఓ కుక్కుతూ ఉంటామే, దాని లోపల పెట్టుకుని ఎవరన్నా రాగానే ఇందాక ఏం జరిగిందో తెలుసా, ఇదే పెద్ద పెంట. ఇప్పుడు తెలవాల్సిన అవసరం లేదు, ఆయన మన అడగలేదు ఆ విషయం. ఎందుకంటే మన గొప్ప చెప్పాలి అక్కడ. అదే అవమానం జరిగితే చెప్పం, ఎవడో వచ్చి గోమ్మె కొడితే చెప్పం. అంచేత చిత్తశుద్ధి అంటే మొత్తం చిత్తంలో ఆలోచనలన్నీ బయట పెట్టేయడం, తీసేయడం. అంతేగాని మళ్ళీ మంచి ఆలోచనలు ఉండడం కాదు. ఈ యాజ్ఞదత్తి కుబేరుడుగా ఉన్నవాడు అన్ని ఆలోచనల్ని బయట పెట్టేశాడు. అంచేత శివ పూజలో మనం భగవత్ పూజలో పాటించవలసింది ఏమిటంటే ఈ చిత్తశుద్ధి. అన్ని ఆలోచనలు పక్కన పెట్టేసి భగవత్ పూజ చేయాలి. ఏదో మనసులో పెట్టుకుని బాధపడుతూ ఇది అవుతుందో అవుతుందో అవదో, నేను కుడివైపు దీపం పెట్టా, ఎడవైపు ఎడమవైపు దీపం పెట్టా, శుక్రవారం తీసేశాను పొరపాటున నిర్మాల్యం కొంపలంటూ అమ్మవారంత రాక్షస నాకు అర్థం కాదు. కక్ష కడుతుంది ఆవిడ, శుక్రవారం తీసావు చంపేస్తానని చెబుతుందా? దాన్ని అన్ని శంకలు పెట్టుకుంటామండి మనం మనసులో. మంగళవారమా శుక్రవారమా సతంతువా వితంతువా ఎన్ని గొడవలో ఇవన్నీ పెట్టుకుంటాం అసలు. అందుకని ఆ నిర్మాల్యం ఎందుకు, పూజ ఏమిటి అని ఆలోచించి చేయి మనం. నిన్నటి పూజ చేసిన నిర్మాల్యం తీసేస్తే కానీ దేవుడి విగ్రహం కనపడదు కదా, మనందరికీ తెలుసు. దేవుడికి పూజ చేశామండి, ఏవో నాలుగు పువ్వులు ఆకులు వేశామండి, ఆ విగ్రహం కాస్త కప్పినట్టుగా అయిపోయిందండి, అది నిర్మాల్యం అంటాం మనం. మర్నాడు పొద్దున్న అవి తీసేస్తే కానీ దేవుడు కనపడ్డ కదా. అంచేత నిర్మాల్యం తీస్తే కానీ దేవుడు కనపడ్డు అంటే నిర్మాల్యం అంటే ఏమిటి? నిన్నటి జ్ఞాపకాలు. నిన్నటి జ్ఞాపకాలు తొలగిపోతే కానీ ఆత్మలో ఉండే శివలింగం కూడా కనపడదు. ఆ నిన్నటి జ్ఞాపకాలే నిర్మాల్యం. నిన్న చేసిన పూజే నిర్మాల్యం, నిన్నటి జ్ఞాపకాలే నిర్మాల్యం. గుండెల్లో ఉండేటువంటి హృదయంలో ఉండే శివుడు ఉన్నాడే, ఆయన శివలింగమే. ఆయనకు మనం ఆలోచనలతో పూజ చేయాలి అంటే ఎప్పటికప్పుడు కొత్త ఆలోచన నిన్నటి జ్ఞాపకాలు తీసేయి. ఆ జ్ఞాపకాలను ఎంత తొలగించుకోగలిగితే భగవత్ సాక్షాత్కారం అంత తొందరగా కలుగుతుంది. అందుకని భగవత్తత్వాన్ని తెలుసుకోవడం చాలా కష్టమని ఎందుకంటారు అంటే మనకు అహం అహం అనేది అడ్డంగా ఉంది అక్కడ. గుండెల్లో ఉండేటువంటి హృదయంలో ఉండే శివుడు ఉన్నాడే, ఆయన శివలింగమే. ఆయనకు మనం ఆలోచనలతో పూజ చేయాలి అంటే ఎప్పటికప్పుడు కొత్త ఆలోచన నిన్నటి జ్ఞాపకాలు తీసేయి. ఆ జ్ఞాపకాలను ఎంత తొలగించుకోగలిగితే భగవత్ సాక్షాత్కారం అంత తొందరగా కలుగుతుంది. అందుకని భగవత్తత్వాన్ని తెలుసుకోవడం చాలా కష్టమని ఎందుకంటారు అంటే మనకు అహం అహం అనేది అడ్డంగా ఉంది అక్కడ.
ఇక శివుడు ఎంత ప్రేమమయుడు. ఆయన హిమాలయాల్లో సంచరిస్తాడు, బండరాళ్ల మీద తిరుగుతాడు, పర్వతాల మీద కదా గిరి సంచారి, గిరీశ గిరవు శీతే ఇది గిరిశ అంటారు. దానికి కారణం శివానందలహరిలో శంకరాచార్య చెబుతారండి, అంతకు మించిన ఊహ మరొక్కరు చేయలేరండి. శివ ప్రేమ, శివ ప్రేమ. శివుడికి భక్తులంటే ఎంత ప్రేమ అంటే ఏష్యత్యేష జనిం మనోస్య కఠినం తస్మిన్ నటానీతి మద్రక్షాయై గిరిసీమ్ని కోమల పదన్యాస పురాభ్యాసిత నోచేత్ దివ్యగృహాంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు నోచేత్ దివ్యగృహాంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు ప్రాయస్సత్సు శిలాతలేషు నటనం శంభో కిమర్థం తవా. శివుడు కొండల మీద ఎందుకు నడుస్తాడు, పర్వతాల మీద ఎందుకు సంచరిస్తాడండి? ఆయన పాదాలు చాలా మృదువుగా ఉంటాయి కదా, కొండల మీద బండరాళ్ళ మీద నడిస్తే కందిపోవా అంటే పరమేశ్వర శంకరాచార్య ఏం చెబుతున్నారంటే మన కోసమేనయ్యా ఆయన తిప్పలు పడుతున్నాడు, నడక అభ్యాసం చేస్తున్నట్ట. శివుడు కొండల మీద బండరాళ్ళ మీద గులకరాళ్ళ మీద ముళ్ళ మీద నడక అభ్యాసం చేస్తున్నట్ట. ఎందుకు? ఏష్యత్యేష జనిం, ఈ దౌర్భాగ్యుడున్నాడే వీడొకడు నా భక్తుడు భూలోకంలో పుడతాడు. ఏష్యత్యేష జనిం మనోస్య కఠినం, ఈ మనిషి ఉన్నాడే వీడి మనస్సు చాలా కఠినం. ఎందుకని ఎప్పుడేం ఆలోచిస్తాడో తెలియదు. మన మనస్సు అంతేగా, ఎప్పుడూ ఘర్షణ, ఎప్పుడూ ఘర్షణ, ఎప్పుడూ విపరీతంగా ఆలోచిస్తుంది మనస్సు, ప్రశాంతంగా ఉండదు. ప్రశాంతత మనస్సు లక్షణం కాదు. అందుకే మనశ్శాంతి అంటే మనస్సు ఇంటూ శాంతి. మనస్సు లేనప్పుడే శాంతి, ఉండగా శాంతి సాధ్యం కాదు. మనసు ఉన్నవాడికి సుఖము లేదంతే అని ఆచార్య ఆత్రేయ కూడా అన్నాడు, పరమసత్యం. మనస్సు లేనప్పుడే సుఖంగా ఉంటాం, అది ఉన్నంతకాలం సుఖం అనేది ఉండదండి. దానికి శాంతించడం తెలియదు అసలు. అది మనశ్శాంతి ఏమిటి అర్థం లేనమాట. మనస్సు ఇంటూ శాంతి, మనస్సు పోవలసిందే, అప్పుడే శాంతి. అందుకే మనోజుడైన మన్మధుడిని చంపిన శివుడే దిక్కు దానికి. జన్మ నుంచి మృత్యువు నుంచి మోక్షం కదా మనం కోరుకునే జన్మ మృత్యు రహిత జీవితం అంటే అంటే ముక్తి. నిజానికి జన్మకు కారణం ఎవరండి? మన్మథుడు, అంతే కదా. జన్మకు కారణం ఎవరు? మన్మథుడు. మృత్యువు కారణం ఎవరండి? యమధర్మరాజు. ఈ ఇద్దరినీ శిక్షించిన వాడు శివుడు ఒక్కడే. అంచేత మోక్షం ఇవ్వగలిగిన వాడు శివుడు ఒక్కడే, కైవల్యం ఇవ్వగలిగింది ఆయన ఒక్కడే. కైవల్యం అంటే ఏమిటి? జన్మలేని స్థితే కదా. జన్మకు కారణం ఎవరు? మన్మథుడు. మృత్యువు కారణం ఎవరు? యమధర్మరాజు. ఈ ఇద్దరిని పురాణ కథలో శిక్షించిన వాడు శివుడు ఒక్కడే, మరో దేవుడు ఆ పని చేయలేదు. అంచేత జన్మకు జన్మ మృత్యురహితమైనటువంటి మోక్షం కావాలంటే శివారాధనే ప్రధానమైంది. నిరంతరం మీరు నమశివాయ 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 అని తుమ్మెద ఝంకారం చేసినట్టుగా చేయండి. ఖచ్చితంగా శివోహం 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 అందరం శివస్వరూపం అవుతాం. స్మరణ అంత గొప్పది, స్మరణ అంత గొప్పది. ఇది చేస్తే అవుతుందా చేస్తే అవుతుందా అని మాటి మాటికి స్మరణ చేస్తూ గుమ్మంకేసి చూడకూడదు. కొరియర్లో రావు ఫలితాలు, అమెజాన్ కొరియర్లో అసలే రావు. అలా చేస్తూనే ఉండాలంటే ఒక అపారమైన విశ్వాసంతో చేస్తూనే ఉండాలి. అప్పుడు దాని ఫలితాలు ఎలా ఉంటాయంటే, ఈ నాగలింగ పుష్పాలను ఒక తోటలో చూసినప్పుడు నాకు అనిపించింది, ఇంతకంటే శివ దర్శనం వేరే ఏదైనా ఉందా? దేవునర్చించి అర్చించి జీవి దేవుడగుట భ్రమర కీటన్యాయమని ప్రసిద్ధి పూలు శివలింగమందున వ్రాలి వ్రాలి నాగలింగములగు శివన్యాయమిద్ది.
జీవి దేవుడు అర్చన చేసి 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 దేవుణ్ణి స్మరించి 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 ఖచ్చితంగా దేవుడు అవుతాడు. మన మనస్సును మనం పరిశీలించుకుంటే తెలుస్తుందండి, ఎవరికైనా సరే పెద్ద చిన్న భేదం ఏం లేదు, ఆడామగా భేదం అసలే లేదు. మనం నిరంతరం ఏది ఆలోచిస్తూ ఉంటామో అదే మనం, మన ఆలోచనే మనం. ఆలోచన ఆగిపోతే మనం ఆగిపోతాం, అంటే అహం, ఆ నేను అనేది ఆగిపోతుంది. అది ఆగిపోతే మన జీవితం లేదు, మన జీవితం వదులుకుందుకు మనం సిద్ధంగా లేము. అందుకని మనం ఆలోచన ఆపలేము. ఋషులు హిమాలయ గుహల్లో ఉండేవారు, వారికి ఆ వ్యక్తిత్వం అవసరం లేదు, ఆ వ్యక్తిత్వం నశించాలి, ఆ అహం నశించాలి. అందుకని వాళ్ళు ఆలోచన ఆపేస్తారు, ఆ శరీరాన్నే మర్చిపోతారు. ఇప్పుడు మనం ఆలోచన సంస్కరించాలి కదా, కనీసం ఆపలేకపోయినా దానికి మార్గం ఒకటే, నమశివాయ. ఆ ఆలోచనను ఐదు అక్షరాల్లోకి మార్చామనుకోండి పంచాక్షర మంత్రంలో, అసలు మంత్రాల్లో అంతకు మించిన మంత్రం ఉందా? వేదాల్లో యజుర్వేదాన్ని మించింది లేదంటారు, యజుర్వేదంలో నమశివాయ మంత్రాన్ని మించింది లేదంటారు. పంచాక్షర మంత్రాన్ని మించినటువంటి మంత్రం లేదు. అట్లా ఆ మంత్రాన్ని నిరంతరం మనస్సులో జపిస్తే, ఇంకో మాట చెబుతున్నా, కొంతమందికి అనుమానం వస్తుంది కాబట్టి, మనస్సులో జపిస్తే శుచి శుభ్రంతో నిమిత్తం లేదు. పైకి జపం చేస్తేనే కొన్ని నియమాలు పద్ధతులు, పూసల దండ పట్టుకుని జపం చేసినా, కూర్చుని చేసినా, పైకి చేసినా, పెదవులు కదుపుతూ చేసినా కొన్ని పద్ధతులు వ్యవహారాలు ఉంటాయి. ఎందుకంటే ఆ స్వరభేదాన్ని బట్టి దాని శుభాశుభాలు రకరకాలు ఉంటాయి, ఇంకా దానికి ఏవో ఉపదేశాలు అవి ఉంటాయి. కానీ మనస్సులో చేసేదానికి ఏమీ అవసరం లేదు. హాయిగా మీరందరూ ఇళ్ళకెళ్ళి ఇదే మంత్రాన్ని ఇలాగే జపించుకోవచ్చు, ఏ గురువు అవసరం లేదు దీనికి. శివుడే స్వయంగా గురువు, మీకైనా నాకైనా. శివాయ గురవే నమః, అంతకు మించిన గురువే లేదు. అందుకని దైవాన్ని స్మరించి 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 జీవి దేవుడు అవుతాడు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏమిటంటే భ్రమరకీట న్యాయం అని సాహిత్యంలో ఒక న్యాయం ఉంది, భ్రమరకీట న్యాయం. దాంట్లో ఏం చెబుతారంటే లెక్క వేదాంతంలో బాగా వాడతారు దాన్ని. భ్రమరకీట న్యాయం అంటే భ్రమరం అంటే తుమ్మెద, కీటం అంటే పురుగు. తుమ్మెదకి దానికి ఆ చిన్న చిన్న పురుగులు ఉంటాయి, అవి తన పురుగే అనుకుంటుంది, తన బిడ్డే అనుకుంటుంది. ఏదో పురుగును తీసుకొచ్చి తుమ్మెద గూట్లో పెట్టి జుమ్ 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 అని దాని చుట్టూ తిరుగుతూ జంకారం చేస్తుందట. ఆశ్చర్యంగా మూడు నాలుగు రోజుల పాటు అదే జంకారాన్ని జంకారాన్ని వింటూ పెరిగినటువంటి ఆ కీటకం తుమ్మెదలాగే జంకారం చేస్తూ తుమ్మెదలాగే రెక్కలు వస్తాయి దానికి. ఇది సృష్టిలో ఆశ్చర్యకరమైన విషయం, జీవశాస్త్రంలో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఇది. మన పిల్లలకి బాటనీ జువాలజీ పేరు మీద అడ్డుకోత నిలువు కోత చెప్పేసి మార్కులు వేసేస్తారు, కానీ ఇటువంటి ఆత్మీయమైన విషయాలు చెప్పరు. ఈ జంతువుల్లో ఈ పక్షుల్లో ఉండే ఈ మార్పులు చెబితే భగవల్లీల అర్థమవుతుంది వాళ్ళకి. తుమ్మెద తన జాతికి చెందినటువంటి కీటకాన్ని ఒకదాన్ని తీసుకొచ్చి అది తనదే ఏదో అనుకుని అక్కడ పెట్టి దాని చుట్టూ జుమ్ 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 అని తిరిగితే నాలుగు రోజులకో ఐదు రోజులకో పని కొద్ది రోజులకి అది తుమ్మెదగా మారడం ఏమిటండి? దానికే వేదాంతంలో ఏం చెబుతారంటే నిరంతరం మీరు నమశివాయ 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 అని తుమ్మెద జంకారం చేసినట్టుగా చేయండి, ఖచ్చితంగా శివోహం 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 అందరం శివస్వరూపం అవుతాం. స్మరణ అంత గొప్పది, స్మరణ అంత గొప్పది.